విషయాలు సోషల్ మీడియాలో కానీ బయట కానీ డిస్కస్ చేస్తున్నారు, మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ. సో వీరందరూ కూడా ఆ రోజు 24th ఏదైతే జరిగిందో మనకి 25th morning around 8:30 టైంకి మా ఏఎస్ఐ గారు నడిచొస్తుంటే, ఆ నడిచొస్తున్నప్పుడు ఎవరో చెప్పారు ఇక్కడ బాడీ పడి ఉందండి అనేసి. చెప్పిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి చూసిన వెంటనే వెంటనే పోలీస్ స్టేషన్కి తెలియజేశారు. ఎస్ఐ గారు ఇమీడియట్గా రష్ అయ్యారు. ఎప్పుడైనా ఒక డెత్ అవ్వగానే వెంటనే మనకి ఎవరో తెలియదు కదా, సో ఇమీడియట్గా VR1 పిలిపించుకున్నారు. అలాగే డెత్ అయిందా లేదా అని చూడడానికి కూడా డాక్టర్ పక్కనే ఉన్న హాస్పిటల్ నుంచి పిలిపించుకున్నారు. పిలిపించుకొని వారు ముగ్గురు కలిపి డిస్కస్ చేశారు. అక్కడ మొబైల్ పడి ఉంది. మొబైల్లో ఎస్ఐ గారు ఎవరో తెలుసుకోవాలి కాబట్టి ఫింగర్ ప్రింట్ ఓపెన్ చేయగానే లాస్ట్ కాల్ రామ్మోహన్ అనేటటువంటి వ్యక్తి, ఆర్జేవై రామ్మోహన్ ఆర్జేవై అనే ఆయనకి చేయబడి ఉంది. ఆయనకి ఫోన్ చేశారు. ఆయన వెంటనే అతను, అతని వైఫ్, అతని మిత్రుడు ఒకరు, వీరు ఈ పాస్టర్ ప్రవీణ్ గారి తాలూకా అసోసియేట్స్, మిత్రులు, అంటే ఈ క్రైస్తవ ప్రచారంలో భాగంగా రాజమండ్రిలో ఆయన వచ్చినప్పుడు షెల్టర్ ఇచ్చేటటువంటి మిత్రులు. వారు వచ్చిన తర్వాత వారు ఐడెంటిఫై చేశారు, ఇదే బాడీ అని. బాడీ అని ఐడెంటిఫై చేసిన తర్వాత then అప్పుడు వెంటనే కంప్లైంట్, బంధు ఎక్కడ ఉంటారు, వీళ్ళ పేరెంట్స్ కానీ వీళ్ళ బ్రదర్స్ రిలేటివ్స్ ఎక్కడ ఉంటారని అడిగితే then they told that they are from Hyderabad. హైదరాబాద్లో ఈయన ఉంటారండి, ఈయన చాలా క్రైస్తవ ప్రచారంలో భాగంగా ఇక్కడికి వస్తుంటారు, అప్పుడప్పుడు చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు అన్నది మనకు వచ్చిన సమాచారం. దాంతో వెంటనే వారి బంధువులతో మాట్లాడడం జరిగింది. Because వారి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి కాబట్టి కంప్లైంట్ సాయంత్రం వారి బావమరిది వచ్చి అన్ని విషయాలు రామ్మోహన్ గారితో వారి అసోసియేట్స్ తోటి చర్చించుకున్న తర్వాత then they've given one complaint. అనుమానాస్పద మరణం కింద ఇవ్వడం జరిగింది. 194 BNS కింద ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం అక్కడ ఎఫ్ఐఆర్ కట్టారు. సో సాయంత్రం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డేనే మళ్ళీ ఇంక్వెస్ట్ చేయాలి బాడీకి. బాడీ మార్చురీకి కూడా తరలించారు. అక్కడ ఏదైతే సంఘటనా స్థలం ఉందో దానికి ఇమీడియట్గా ఫింగర్ ప్రింట్స్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, క్లూస్ టీమ్ కానీ everybody has gone there.
వెళ్ళిన వెంటనే అక్కడ మనము ఏదైతే ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలో అవంతా కూడా కలెక్ట్ చేసుకున్నారు. అక్కడ బండి ఉంచారు, ఇంకా దాన్ని కూడా రికవర్ చేస్తారు. అక్కడ ఒక పికెట్ కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్, అంటే టుడే మార్నింగ్ వారి వైఫ్ కూడా వస్తారని చెప్పారు. సో 9:30కి రాలేదు ఆమె. She told that issues ఏమున్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను రాలేనని చెప్తే then inquest అయితే దీనికి గాను ఈ రామ్మోహన్ గారు, తర్వాత ఇతర ఫాదర్స్ ఎవరైతే క్రైస్తవ సమాజం వారు అనుమానం వ్యక్తం చేశారో అనుమానాస్పద కేసు కట్టాము. అదేవిధంగా ఇంకా క్లారిటీ రావాలి అన్న విషయం, ఇన్వెస్టిగేషన్లో ఇంకా క్లారిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ఈ కేసులో మాకు అనుమానాలు ఉన్నాయని చాలామంది సోషల్ మీడియాలో ఇవంతా తిరుగుతున్న కారణంగా వెంటనే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకి, ప్రభుత్వ ఆదేశాల మేరకి మనం ఇంక్వెస్ట్ ఎగ్జిక్యూటివ్ ఏంటంటే ఏ మేజర్ కస్టోడియల్ డెత్స్లో కానీ లేకపోతే డౌరీ డెత్స్లో కానీ వాటిలో చేస్తారు, చాలా సీరియస్ అఫెన్సెస్లో. సో ఇది కూడా సీరియస్ అఫెన్స్ అని తీసుకొని we have asked the MRO, collector గారికి చెప్తే ఎంఆర్ఓ గారు వచ్చి ఇంక్వెస్ట్ చేయడానికి, అలాగే పోస్ట్ మార్టం కూడా టీమ్ ఆఫ్ డాక్టర్స్తో చేయించడానికి, అలాగే అండర్ వీడియో కవరేజ్ ఆ టీమ్ ఆఫ్ డాక్టర్స్ చేయడానికి నిర్ణయించడం జరిగింది. అంటే ఇంత అనుమానం ఉన్నప్పుడు ఎక్కడ కూడా మనము క్లూలెస్ ఫ్యాక్ట్స్ కనుక్కోవడానికి పోవాలనే ఉద్దేశంతో we have taken all care. Team of నార్మల్గా ఒక డాక్టర్ చేస్తారు, బట్ ఇక్కడ ముగ్గురు డాక్టర్లు పెట్టాము. డాక్టర్ ఒకరు పెట్టారు, నెక్స్ట్ సూపరింటెండెంట్ క్లోజ్గా మానిటర్ చేశారు. అలాగే ఇంక్వెస్ట్ విఆర్ఓ అండ్ ఎంఆర్ఓ చేశారు. వారికి నచ్చిన వ్యక్తుల్నే పంచులుగా పెట్టడం జరిగింది అక్కడ. సో అరౌండ్ 1:30 ఇంక్వెస్ట్ కంప్లీట్ అయింది. Then తర్వాత పోస్ట్ మార్టం టీమ్ చాలామంది క్రైస్తవ ఫాదర్స్ అక్కడికి వచ్చిన వాళ్ళు they were asking for facts, నిజాలు ఏమిటో మాకు కావాలి సార్, ఈ ప్రొటెస్ట్లు కానీ అవి చేయడానికి లేరు. 70% ఆఫ్ the క్రైస్తవ సోదరులు అందరూ కూడా కోఆపరేట్ చేశారు. అందుకే ఇప్పుడు డెడ్ బాడీ హైదరాబాద్ పంపించగలిగాం. ఇందులో భాగంగా మాకు అంటే ఎలా జరిగింది ఇది అన్నది మనకి క్లూస్ కావాలి, వేరియస్ క్లూస్ కావాలి, దాంట్లో అనాలిసిస్ కావాలి. దాంట్లో భాగంగా మాకు కొన్ని ఒక రెండు ఫుటేజ్లు తీసాము. దాంట్లో ఒక ఫుటేజ్ చూపించగలుగుతారా? పెట్టండి, టోల్ గేట్ ఫుటేజ్ చూపించు అది కొంచెం.
సో ఆ బండి వస్తుంది చూడండి, అక్కడ ఆగారు ఆయన. ఆయన is the pastor. Around ఎక్కడంటే 11:31కి టోల్ ప్లాజా, మన కొవ్వూరు గామన్ బ్రిడ్జ్ ముందు బ్లింకర్ వేసింది, is moving. మరోసారి ప్లే చేయ బాబు. చూడండి, మీరు ఇటు వచ్చింది తల పెడతారు. సో అగైన్ you see, అక్కడ దారి లేదు పాపం, కొంచెం రివర్స్ అవుతుంది లారీ. Come. ఈ లైట్లు ఆర్పలే, ఈ లైట్లు ఆర్పాలి ఒకసారి. అక్కడ చూడండి, లైట్లు ఆర్పాలి. అది కూడా, అది కూడా అక్కడ ఆ లైట్ ఆర్లే. ఇది అది లేకుండా అన్నీ ఆగాయి. So are you seeing the video కదండి?
హెడ్ లైట్ వెలగట్లేదు సార్ అప్పటికి.
అది it is all observations. మీరు మేము రేపు తెల్లారి ఇన్వెస్టిగేషన్లో we observe. పాపం బ్లింకర్ ఆన్ చేస్తున్నది. So this is again another. ఇది ఆయన చాలా okay. This is one evidence. రేపు మేమంతా కూర్చొని చాలా టెక్నికల్గా ఐఓస్ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ వేసాము. ఎవరు మన దీని మీద ఎవరి మీద మొత్తం ఇన్వెస్టిగేట్ చేయడానికి డిఎస్పి కొవ్వూరు హెడ్ చేస్తూ, నార్త్ డిఎస్పి ఆ టీంలో ఉంటారు, సిఐ రాజానగరం ఉంటారు, సిఐ కోరుకొండ ఉంటారు. There are 3 to 4 SIs కూడా పెట్టారు. Now they are going to analyze all these things. వాళ్ళు మాకు బ్రీఫ్ చేస్తారు. చేసిన తర్వాత ఏమి వారు ఎలిసిట్ చేశారు, అక్కడ ఉండే మనుషులు ఆ టైం అప్పుడు ఎవరున్నారు, వాళ్ళని ఎగ్జామిన్ చేస్తారు, టైం లైన్ ఏంటి, ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే నౌ విస్తృతమైనటువంటి అనుమానాలు మనకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తారు. సో ఇంతకు ముందున్న ట్రాక్ కూడా మేము తీస్తాం. ఇది మన ఏరియాలో ఉన్నది, but he started from Hyderabad morning 11కి. సో నెక్స్ట్ తీయండి. ఇది నల్లజర్ల తర్వాత చూపిద్దాం, ఇది మనం కాదు. That is ఇనీషియల్గా ఈ రెండు బయటకు వచ్చాయి, మీ అందరికీ తెలిసిన CC footage. Next footage బాబు, spot. Now you see this is the ఏంటి 3 minutes అది కాదు, petrol bunk. So now this is the petrol bunk అండి. ఆ రోడ్లో ఆయన వస్తున్నారు, ఈ రోడ్లో ఇటు నుంచి వెళ్తున్నాయి. అక్కర్లేదా, నువ్వు అలాగే పెట్టు, అలాగే. So now this is past.
అగో అవే ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది పొగ వచ్చినట్టు చూసి. మరోసారి రీప్లే చేయబాబు. ఏ ఏ సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ చూడే. Yes, just slow motion. ఒకటి వెళ్తుంది. బాగోలేదు స్క్రీన్ ఇంకా. ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది. సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? Okay,
7:42.
Yes. So car pass అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది. సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది. Now this is another evidence. కరెక్ట్గా ఆయన గామన్ బ్రిడ్జ్ దగ్గర 11:31 అండ్ ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా 11:42. So time and vehicle, everything is matching. So now we are going to track. ఎందుకు లైట్ లైన్ రండి, ప్లీజ్ కమ్, ప్లీజ్
ఇది ఆపండి.
దా కూర్చో, ఇక్కడ రండి.
సార్, వెనకాల స్క్రీన్ ఆపండి.
స్క్రీన్. సో ఇది ఈ రెండు ఒకటి మాకు బేసిక్గా ఆయన మూమెంట్కి సంబంధించి దొరికిన ఎవిడెన్స్లు. ఈ ఎవిడెన్స్ని మేము అనలైజ్ చేస్తాం. నవ్వు తర్వాత ఏం జరిగింది, అనుమానాలు ఏమైతే ఉన్నాయో వీటన్నిటిని క్రోడీకరించుకొని ఖచ్చితంగా ఏ ఏ అనుమానాన్ని కూడా విడిచిపెట్టకుండా ఈ 12 మినిట్స్లో ఏమైంది, 12 మినిట్స్ తర్వాత ఏమైంది, చాలా టెక్నికల్ అనాలిసిస్ చేయొచ్చు దీని మీద. మాకున్న టూల్స్, మాకున్న ఎక్స్పర్టైజ్ యూజ్ చేస్తాం. We will get all the evidence. At the same time అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరి దగ్గరైనా ఎవిడెన్స్ ఉంటే, ఎవరో చూసుంటారు, లేకపోతే ఆ టైంలో ఎదురుగా బండిలో వచ్చి ఉంటారు, ఎనీ ఎవిడెన్స్ ఆ ఏరియాలో వారు చెప్తున్న దానికి అనుమానానికి బలం చేకూర్చే విధమైనటువంటి ఏదైనా ఆధారాలు ఉంటే మాకు అవి సబ్మిట్ చేస్తే రాతపూర్వకంగా ఈ టీంకి, స్పెషల్ టీం ఏదైతే ఫామ్ చేసామో వారికి సబ్మిట్ చేస్తే అవి కూడా వెరిఫై చేస్తాం. నెక్స్ట్ పోస్ట్ మార్టం జరిగింది, అలాగే ఇంక్వెస్ట్లో వారి స్టేట్మెంట్స్ అన్నీ కట్టారు. సో పోస్ట్ మార్టంలో ఇంకా ఈ క్లాత్ అంతా కూడా we will send for FSL, forensic.
సైన్స్ ల్యాబ్ రాదండి, వెంటనే రాదు. It takes, వాళ్ళు కూడా అనలైజ్ చేయాలి కదా. ఇప్పుడు మీ ఈ రెండు సీసీ ఫుటేజ్ చూసి as a investigating officer I should not conclude. అదే వారు చెప్తారు, వారు అనలైజ్ చేయాలి. దీంట్లో ఏది తొందరపడకూడదు, because అనుమానం వచ్చింది కాబట్టి everybody should double clarify every. అంటే నేను ఒక డాక్టర్, ఇంకో డాక్టర్, ఒక ఐఓ, ఇంకో ఐఓ, దీని మీద ఎలాగా how he came to, sir నేను ఇలాగ అనుకున్నాను, అవునా తప్ప రైట్, డిఎస్పీ ఉంటారు, ఇన్స్పెక్టర్ ఉంటారు. సో ఇన్వెస్టిగేషన్ అలాగే వెళ్తుంది. ఎనీ సీరియస్ కేసు ఇన్వెస్టిగేషన్ ఒక ఎస్ఐ ఎవరో చూడరు, పైనుండి సిఐ ఒక సూపర్వైజర్ ఉంటారు, అండ్ పైనుండి డిఎస్పీ ఉంటారు, పైన ఎస్పీ గారు ఉంటారు, ఇంకా అవసరమైకుంటే ఐజీ గారు కూడా రివ్యూ చేస్తారు కేసు. ప్రతి కేసుని ఎవ్రీ మంత్ రివ్యూ జరుగుతుంటుంది. ఎఫ్ఎస్ఎల్కి ఇప్పుడు కలెక్ట్ చేసినవన్నీ మెటీరియల్, షర్ట్ ఉంది అండ్ బ్యాగ్, బండి తాలూకా స్క్రాచ్ మార్క్స్కి ఎంఈ ఇన్స్పెక్టర్కి పంపిస్తాము. అతను ఇది బండి ఎలా ఉంది, అక్కడ స్క్రాచ్ మార్క్స్ కూడా ఉంది, వచ్చాడు కదా ఎంఈ, ఆయన ఒక సర్టిఫికేట్ ఇస్తారు. బండి ఫిట్నెస్ ఉందా లేదా ఆ సర్టిఫికేట్ ఇస్తారు. There are so many things.
Sir, shirt మీద ఏదో బూట్ మార్క్ ఉన్నట్టు.
Yes,
కారు నెంబర్ అవన్నీ ట్రేస్ అవుట్ చేస్తారు.
definitely. ఆ కారు ఆ టైంలో వెళ్ళినటువంటి ఒక 5-6 వెహికల్స్ తీసుకొని 5-6 వెహికల్స్ ఏ టోల్స్ నుంచి పాస్ అయ్యాయి. We have got advanced technology. మా దగ్గర గత 1 మంత్లో we have acquired very good technology. DG గారు వచ్చిన తర్వాత చాలా అడ్వాన్స్డ్ అనమాట. దాంట్లో ఎవ్రీ వెహికల్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని టోల్ గేట్లు పాస్ అయింది, ఎక్కడెక్కడ ఇవన్నీ వస్తాయి ఫాస్ట్.
సార్, స్పాట్లో చెక్క ముక్కలు రక్తపు మరకలతో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. వీడియో కూడా ఒకసారి.
అవి కూడా కంట్రోల్స్, ఆ కంట్రోల్స్ కూడా మట్టిలో పడిన బ్లడ్, వుడ్ మీద పడిన ఏదున్నా కలెక్ట్ చేస్తారు. అది ఎవరి బ్లడ్, అక్కడ ఏమున్నాయి అన్నీ కలెక్ట్ చేశారు. దానికి ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు, పోలీస్ ఎవ్రీ ఎస్పీ దగ్గర trained inspector, FP inspector. His name is Moses. His name is Moses.
Sir, ఇప్పుడు ప్రైమరీగా మీరు ఏం చేశారు సార్?
Sir, ఇప్పుడు షర్ట్ మీద
సార్, ప్రైమరీగా వెహికల్ అలా పొగస్తూ వెళ్ళిపోయింది కదా, జారిపోయి. మీ విచారణలో ప్రాథమికంగా ఏమి నిర్ధారించారంటే ఇప్పుడు
అది అనలైజ్ చేయాలా, కారు రావాలా, కారును పట్టుకోవాలి, అతని వెహికల్ ఫిట్నెస్ చూడాలి, ఇవన్నీ చూడాలి. It is to be seen. నేను నిర్ధారించలేను. ఇంకా 2-3 ఎంఈ ఇన్స్పెక్టర్తో మాట్లాడాలా, కారు ఎక్కడ డెంట్ ఉందా, కారు వెళ్ళింది దానికి ఒక డెంట్ ఉంటుంది, డెంట్ మార్కు ఎంఈ ఇన్స్పెక్టర్ చూస్తారు, ఇంపాక్ట్ ఏంటి
మీరు ఆ కార్ సస్పెక్ట్ చేస్తున్నారు
చూడాలి, లారీలు కార్లు అన్నీ చూడాలి.
సార్, వాళ్ళు ఏమంటున్నారంటే హెల్మెట్ ఉండి కూడా ఇంజురీస్ పైన ఎలా ఉంటాయి, హెల్మెట్ కూడా
ఏమండి అది ఇంజరీస్ ఇప్పుడు ప్రైమ్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎలాగా వచ్చింది అనేది తెలుస్తుంది.
సార్. అలా
ఆరోపిస్తున్నారు బుల్లెట్ బాడీ మీద పెట్టేసి అలా ఉంది.
వాడు అదే అలా పరిచిన పట్టుకొచ్చారు
అది వాస్తవం సార్. అది బండి కావాలనుకున్నా.
Now this all ఇప్పుడు వెళ్ళింది అలాగా చూసాం మనం. తర్వాత ఏం జరిగింది, మార్నింగ్ ఏం పోస్ట్, ఫోటోలు గట్రా తీసి
సార్, పోస్ట్ మార్టం ఇవన్నీ ఓకే సార్. అంటే ప్రాథమికంగా మన పోలీసులు బాడీ మీద ఏమేమి గాయాలు ఉన్నాయని
prima facie establishment, now post mortem report రావాలి. నెక్స్ట్ ఇవన్నీ ఎగ్జామిన్ చేయాలి. ఫర్దర్గా అతను ఎవరెవరితో మాట్లాడారో తీయాలి, అతని అసోసియేట్స్తో మాట్లాడాలి. మేము అప్పుడు we can speak out what
sir ఒకటి
Okay sir, shirt మీద షూ మార్క్, షర్ట్ మీద షూ మార్క్ ఉందన్న అది ఏమైనా ఉందా సార్?
బాబు మీరు చెప్పింది నాకు అర్థమైంది, మీరు చూస్తున్నారు.
అది ప్రచారం జరుగుతుంది.
షూ మార్క్ పడింది, ఆ షర్ట్ ఇప్పుడు పంపిస్తున్నాం. We are sending it to FSL. నేను I'm not expert in this. You see, ఇన్వెస్టిగేషన్లో blood DNA, blood sample అన్నీ కూడా అనలైజ్ చేస్తారు. ఎక్కడ? విజయవాడలో ఆర్ఎఫ్ఎస్ఎల్కి they will analyse, collect చేసినవన్నీ పంపిస్తాం. ఈ
సార్ ఆయన
సార్, డాగ్ స్క్వాడ్ అవి తీసుకెళ్లారు కదా, ఏమన్నా ఐడెంటిఫై చేశారు?
డాగ్ స్క్వాడ్ అయితే ఇటు లేదు, ఇటు పోలేదు, అక్కడే ఉంది.
హైదరాబాద్ నుంచి బుల్లెట్ మీద ఎందుకు రావాల్సి వచ్చింది సార్? బంధువులు ఏం చెప్తారు?
అదే ఎగ్జామిన్ చేద్దాం. అది ఇక్కడ ప్రచారానికి ఆయన కొన్ని ప్రచారం చేయాల్సిన ప్రాంతాలకు వెళ్ళాల్సి ఉండేది.
అంటే మీకు మా ప్రాథమిక కాదు సార్, అంత పలుకుబడి ఉన్న పాస్టర్ అంటే క్యాడర్ ఉందంటున్నారు, చుట్టూ చాలా మంది బౌన్సర్లు అది
కాన్వాయ్ అవసరం
అదే మీరు అడుగుతున్న మీలాగే అది ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వ్యక్తులు ఇవన్నీ అడుగుతున్నారు.
అంటున్నారు, బైక్ మీద ఎందుకు రావచ్చు సార్? అంటే బంధువులు అడుగుతారు కదా సార్, భార్యను కానీ వాళ్ళ పిల్లల్ని కానీ అడిగినప్పుడు మీరు
అదే ఇప్పుడు వాళ్ళు కూడా they are in shock.
Sir, ఆయన హైదరాబాద్ నుంచి వస్తారా, విజయవాడ నుంచి వస్తారా?
వాళ్ళని ఐసోలేట్
హైదరాబాద్ నుంచే బైక్ మీద వచ్చారు.
హైదరాబాద్ నుంచే వచ్చినట్టుగా మనకి చెప్తున్నారు.
కాల్ డేటా విశ్లేషించారండి?
సార్, ఆయనకి వారం రోజుల నుంచి థ్రెట్ ఉందని చెప్పి భార్య ఏమైనా కంప్లైంట్.
ఇంకా లేదు.
అది కూడా వెరిఫై చేస్తాం.
అంతకుముందు ఆయన మాట్లాడారు.
we all Babu, it is open. నువ్వు కూడా వచ్చి ఆయనకి థ్రెట్ ఉంది సార్ ఇలాగంటే అది కూడా తీసుకుంటాం, ఏం ఆధారం ఉంది?
సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కదా ఆయన.
యాక్చువల్ గా ఇక్కడ ప్రీచింగ్ అవి ఏం లేవు ఆయనకి. ఇక్కడ యాక్చువల్ గా సొసైటీస్ కూడా ఏం లేవు.
ఎస్, ఇప్పుడు చూడండి, ఇంక్వెస్ట్ అయింది, పంచులు అయ్యింది, this is primary ఏదైతే ఉందో ఎక్సర్సైజ్ అయింది. రేపటి నుంచి రామ్మోహన్ గారిని ఎగ్జామిన్ చేస్తారు, అతని భార్యని ఎగ్జామిన్ చేస్తారు, ఆ రోజు వచ్చిన విఆర్ఓని ఎగ్జామిన్ చేస్తారు, ఎంఆర్ఓని ఎగ్జామిన్ చేస్తారు, అందరినీ ఎగ్జామిన్ చేస్తారు. We examine each and every person. ఎవరెవరైతే మా దగ్గరికి వచ్చి అనుమానాలు వ్యక్తం చేశారో వారందరినీ నోటీస్ సర్వ్ చేసి we ask them to give evidence. మీకేం తెలుసో చెప్పండి, ఎవరైనా ఉన్నా కూడా మన
కాదు, లాస్ట్ కాల్ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కదా, లాస్ట్ కాల్ ఎవరితో మాట్లాడారు?
కాల్ డేటాను సేకరించడం.
రామ్మోహన్ అదే చెప్పాను కదా, అందుకే డిటెక్ట్ అయింది. ఆయన ఎవరో ఎలా తెలుసు?
ఈ టీం ఎవరు లీడ్ చేస్తారు? ఈ టీం ఎవరు లీడ్ చేస్తారు?
దేవకుమార్ గారని DSP Kovvur is leading.
Main అంతా కారు.
Right అండి.
Okay sir.
So దీంతో పాటు నేను చెప్పేది ఒకటే, ఇలాంటి సందర్భాల్ని అవకాశంగా తీసుకొని కొంతమంది సోషల్ మీడియాలో లేకపోతే మిగిలిన ప్లాట్ఫామ్స్లో విపరీతంగా మత విద్వేషాలు రెచ్చగొట్టాలి. బాగా సెంటిమెంట్ ఉంది అక్కడ. సో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చాలా రకాలైనటువంటి పోస్టులు పెడుతున్నారు. అది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. అలాగే రాజకీయంగా కొంత మైలేజ్ తీసుకోవాలని కొంతమంది, that is also not correct. మనందరం కూడా రేపు మంచి రాజమండ్రిలో బతకాలి, మంచి ఆంధ్రప్రదేశ్లో బతకాలి, మంచి ఇండియాలో బతకాలి. దానికి పోలీస్ మాకున్న శక్తి మేర we are trying our level best. Media కూడా చాలా సందర్భాల్లో మాకు సహకారం అందించారు. బట్ అందరికీ చేసేది అపీల్ ఒకటే, చట్టం కళ్ళు మూసుకొని ఏదో ఏమి అందరూ అందరూ మాట్లాడుకుంటుంటే ఊరుకోదు. We are observing whoever is posted what, ఇవన్నీ అనలైజ్ చేస్తాము. ఏం జరుగుతుందో కూడా అనలైజ్ చేస్తాము. దాంట్లో ఎక్కడ డెరగేటరీ కానీ చిన్నది ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు ఆయనకి, ఎందుకంటే అలాంటి ఎలిమెంట్స్ని కానీ మనం కంట్రోల్ చేయకపోతే, మనందరము ఓపెన్గా డిస్కస్ చేస్తున్నాం ఈరోజు. మీ అందరికీ వాక్ స్వాతంత్రం ఉంది, అందరికీ అడిగే ఇది ఉంది. బట్ ఎక్కడో ఉంటాడు ఆయన, ఢిల్లీ అవతల ఉంటాడు ఆయన, ఇక్కడ ఒకటి పోస్ట్ చేసి పెడతారు.
సార్, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి రిలేటెడ్ వీడియోస్ ఏ నెంబర్ పెట్టాలి? ఎవరికి చెప్పాలి? ఏ నెంబర్ ఏదైనా ఉందండి?
Devakumar DSP and north DSP ఉన్నారు, నార్త్ శ్రీకాంత్ అని డైరెక్ట్ రిక్రూట్. ఎవరు అయినా సరే మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ఏమండి, ప్రజల మధ్యన ద్వేషాలు క్రియేట్ చేయడానికి చేసి మైలేజ్ పొందాలా దీన్ని, ఏమి ఇది, it is not correct procedure. So we are going to seriously punish.
Sir, medicine విద్యార్థులు
కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇలాంటి మతపరమైనటువంటి ఇంటర్వ్యూలు చేస్తున్నారు.
మీరు నాకు ఇవ్వండి, you give a, మేము కూడా వాచ్ చేస్తాం, మాకు లిస్ట్ ఇవ్వండి, what they are doing, at what stretch. మేము పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి మాకు లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, వారికి ఇస్తాము. అది చట్ట పరిధిలో ఏం మాట్లాడుతున్నారు, చట్ట పరిధి దారి ఏం మాట్లాడుతున్నారు, we will register the case, we will charge the case. అవసరం అనుకుంటే ఆ క్రైమ్ రిమాండ్ చేసేటటువంటి క్రైమ్ అయితే రిమాండ్ కూడా చేస్తాం. బట్ అన్నెసరీగా we are working for the good of the society, సమాజం మధ్య.
Sir, SP గారు, 3 years back, 3 or 4 years back same ఇదే తరహా యాక్సిడెంట్ అక్కడ ఒకటి జరిగింది. వెంకటేశ్వరరావు గారు అని చెప్పి వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ అంటారు, దాని సస్పెక్టెడ్ డెత్ కూడా. అది ప్రమాదం కిందే అది తేల్చారు లాస్ట్కి.
హాట్ స్పాట్ ఉంటుందండి దీంట్లో, ఐరాడ్ అని ఉంటుంది, ఐరాడ్ యాప్ సెంట్రల్ గవర్నమెంట్, అక్కడ రిపీటెడ్గా అవుతున్నాయి ఎలక్షన్ యాక్సిడెంట్స్ అయితే కొన్ని 17 టైమ్స్ అయిందంటే అక్కడ హాట్ స్పాట్ కింద పెడతాం. It will be examined by National Highway, R&B, collect.
Accident గురించి కాదు సార్, ఆ సరౌండింగ్ ఏరియాలో నాకు.
చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి మాకు. ఈ అంటే గతంలో ఒక వ్యాన్ డ్రైవర్ని చంపేశారంట డబ్బులు.
ఓకే, దాన్ని మీరు వ్యాన్ డ్రైవరు ఎలా చనిపోయాడు, ఈ కేసులో ఎలా చనిపోయారు, ఇవన్నీ కూడా స్టడీ చేయాలి.
అదే
ఆ ఇన్వెస్టిగేషన్ అప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ నడిచి ఉంటుంది. అప్పుడు కూడా సిఐలు ఎస్ఐలు స్టడీ చేస్తారు. సిడి ఫైలు ఎవరు తప్పుగా సీరియస్ అఫెన్సెస్ తప్పుగా చాలా స్క్రూటినీ ఉంటుంది.
నైట్ టైం
We are going to take this point.
patrolling దానికోసం
మీరు చెప్పారు కాబట్టి నేను ఆ కేసు కూడా బయటికి తీస్తా, ఆ కేసు కూడా ఎలాగైందో చూస్తా. ఇది ఒక మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కదా, it's good for me.
Sir, నేను బుల్లినేని హాస్పిటల్ ఏమైనా వచ్చిందంటే ప్రోగ్రెస్, విద్యార్థిని చనిపోయింది కదా.
ఏది డెఫినెట్లీ వస్తుందండి, there is no issue. 1 or 2 days it will come. So I request all of you to propagate.
Sir, last question. అంటే కారు గుద్దడం వల్లే బైక్ పక్కకు పోయిందని చెప్పేసి అంటున్నారు. అదే
అదిగో మీరు నన్ను కమిట్ చేయిస్తున్నారు బాబు, మీరు ఇదే తప్పు.
సరే సార్,
మీరు మీడియా అంటున్నప్పుడు నేను ఎంత రెస్పాన్సిబుల్గా ఉన్నానో మీకు అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది.
అంటే నేననేది ఏంటంటే, అదే కారు ఏదైనా సరే వేరే మన టోల్ గేట్ దగ్గర ఉన్న వీడియోలో ఫాలో ఉన్నట్టు కానీ ఏదైనా కనిపించిందా అనేది నా డౌట్ రేజ్ అవ్వడం కోసం.
లేదు, అవన్నీ కలెక్ట్ చేస్తారు.
Okay
Now we are focusing to identify the,
అంటే నిజంగా అదే జరిగి ఉంటే అదే కారు ఫాలో అవుతూ వస్తుంటారు కదా, అటువంటిది ఏదైనా టోల్ గేట్.
అందుకే మీకు చెప్తున్నాము, we are going to Vijayawada, ఫర్దర్గా హైదరాబాదు ఏమి ట్రాక్ ఉంది, పట్టి అన్ని సీసీ కెమెరాలు ఎన్ని రూట్ ఉంటే అవన్నీ కూడా తీసుకుంటాం.
అంటే ఆయన అనేది ఏంటంటే ప్రీవియస్ గా అందులో హెడ్ ల్యాంప్ మధ్యలో ఎక్కడ హిట్ అయింది, అందుకనే ఇక్కడ ఏమో హిట్ అవుతుంది అని అన్నారు కదా.
The teams ఏదైనా తెలుస్తాయి కదా. ఇప్పుడు ఈ రెండు ఫుటేజ్ లాగే మిగిలిన ఫుటేజ్లు కూడా మనకి ఆన్సర్ చెప్తే science. There is a principle called Locard. మా అందరికీ లోకార్డ్ ప్రిన్సిపల్ అని. క్రైమ్ ఎప్పుడు కూడా క్రిమినల్ కూడా ఏదో ఒక ఎవిడెన్స్ వదిలే వెళ్తాడు.
కానీ ఈ
సార్, ఇప్పుడు ఈ మెడికల్
అది
మధ్యకాలంలో హైవేల మీద పనుల వల్ల, ఈ మధ్యకాలంలో హైవేల మీద పనుల వల్ల, కంకర వదిలేయడం వల్ల తాజాగా బస్సు ప్రమాదం కావచ్చు, కూలీలు చనిపోవడం కావచ్చు, పాస్టర్ అది ఏ రకంగా జరిగినా కానీ వాటి మీద దృష్టి కేంద్రీకరించాలని వాహనదారులు
విద్యార్థికి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొన్నారు సార్.
వర్కులు చేస్తున్నారు ప్రాపర్ గా అక్కడ
కోరుతున్నారు సార్. అప్పటికప్పుడు వర్క్ లో ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అడ్డంగా పెట్టేయడం వల్ల, వన్ వే చేయడం వల్ల నాకు తెలిసి ఈ నెలలో దాదాపుగా 8 మరణాలు జరుగుతాయి.
ఏమండి, దాంట్లో వైకేరియస్ లైబిలిటీ కింద కేసు కూడా బుక్ చేసాము ఏమి. So we are working with NHAI. Collector is very serious and I'm also very much serious. మీరు నాకు ఫీడ్బ్యాక్ పెట్టండి సార్, ఈ this road సైడ్లో దీనివల్ల ప్రమాదాలు అవుతున్నాయి, certainly I come and visit.
Sir, ఈ విద్వేషాలకు సంబంధించి ఇటీవల ధవళేశ్వరంలో కూడా ఫిర్యాదు చేశారు.
ఏమండి, కేసు కట్టామండి, కేసు కట్టాము. We are going to notice. ఆయన ఎంతవరకు మాట్లాడింది పరిధి దాటి ఉందా లేదా కూడా we will ask public prosecutor as per next time వచ్చినప్పుడు we warning.
మీరు ఇప్పుడు ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు సోషల్ మీడియాలో వచ్చే పోస్టుల మీద వార్నింగ్ ఇస్తారు. వాస్తవానికి వీళ్ళు నిజ నిర్ధారణ చేసుకోవడం, లేకపోతే మీలాంటి వ్యక్తుల దగ్గర అఫీషియల్ వాయిస్ తీసుకుని కానీ మా వాళ్ళు ఎవరైనా, కానీ అంటే మా వాళ్ళకి చెప్తున్నారు తప్ప నిజంగా వాస్తవంగా వాళ్ళ మీద తప్పుడుగా చేసే వాళ్ళ మీద గట్టిగా చర్యలు లేవు.
అది వారి విజ్ఞత అండి. 140 కోట్ల మంది ప్రజలు, ప్రతి ఒక్కరికి మొబైల్ ఉంది. మనము యాజ్ ఎ సిటిజన్ మనం చదువుకొని చెప్తున్నాను కదా, the other man's freedom starts at the end of our nose. నా ముక్కు చివర ఇంకో వ్యక్తి తాలూకా ఫ్రీడమ్ స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి, అంత జాగ్రత్తగా ఉండమని డెమోక్రసీ చెప్తుంది. సో అందరికీ అది కొంత టైం పడుతుంది. We are very young democracy.
Sir, SP గారు,
ఈలోగా క్రైమ్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే చాలు.
ఎస్పీ గారు, సార్, కొంతమూరు దగ్గర, కొంతమూరు బ్రిడ్జి దగ్గర ఎక్కడ కూడా.
You come personally to me, to my office, I will address that. Yeah, thank you, thank you అండి.
హాస్పిటల్ ఇష్యూ అని చెప్తారు సార్. నిన్న ఎవరో పట్టుకున్నారంటే హాస్పిటల్.
అతను అరెస్ట్ అయినా.